ఈ అందంగా కనిపించే మొక్క దీన్ని పెన్సిలిన్ అంటున్నారు. అయితే ఇది షుగర్ వాళ్ళు వాడుతున్నారు అనేసి ఒక టాక్. ఈ పెన్సిలిన్ మొక్క ఈ ఆకులు ఉన్నాయి కదా, పుల్లగా ఉంటాయండి. చూడ్డానికి మనము పప్పులు వేసుకుంటే ఎలా ఉంటుంది, పుల్లగా పప్పులు వేసుకుంటే బాగుంటుంది అనిపిస్తుంది, అంత పుల్లగా ఉంటుంది. అయితే ఈ ఆకులు చూడండి ఎలా ఉన్నాయి, పచ్చగా బాగా క్రోటన్ మాదిరిగా ఉన్నాయి కదా. చూడ్డానికి అందంగా కూడా ఉంది చెట్టు. దీన్ని పెంచుకోవడం కూడా చాలా ఈజీ. ఈ కొమ్మలు చూస్తున్నారా ఎన్ని వచ్చాయి. ఇది చాలా చిన్న కొమ్మ తెచ్చాను నేను, ఒక కొట్టు దగ్గర ఉంటే వాళ్ళని అడిగేసి చిన్న కొమ్మ తీసుకొచ్చి నాటితే ఇంత పెద్దగా అయింది. చాలా ఈజీ అండి. ఏదో ఒక కొమ్మ చూసేసి కట్ చేసేయాలి. కట్ చేసేసి ప్రతి మొక్కలు కొమ్మలే వస్తాయి దాదాపు. ఈ కొమ్మని